Audio Jungle. Audio Jungle.
ఈరోజు అవినీతి అవగాహన సదస్సు దీన్ని ఫెయిల్యూర్ చేయడానికి చాలామంది కృషి చేశారు, అనుకున్నారు, కానీ ఇబ్బంది ఏమీ లేదు. ఎవరైతే వచ్చారో అభిమానంతో వాళ్ళ నింటే చిన్న మొలక నింటే మొదలవుతుందనేసి కూడా నేను చెప్తున్నాను. ఎప్పుడైతే అవినీతి ఎక్కడైతే పారివిందో చిన్నగా తీసుకొని వెళ్దాం అనుకున్నాను, కానీ ఒక సమస్య పైన దీనికి ప్రస్తుతానికి నా దగ్గర ఫండ్స్ లేకున్నా కూడా మొన్నటి రోజు ఒక్కసారి ఆలోచించినప్పుడు ఆటోమేటిక్ అవగాహన లేకుండా నాలో నాకే తెలియకుండా ఒక అర్ధ గంట కళ్ళు నీళ్ళు వచ్చేసినాయి. పక్కన చూసి ఇంట్లో నా కుటుంబ సభ్యులు ఏమి ఇది అనే పరిస్థితికి వచ్చేసింది. అప్పుడు చెప్పాను, అప్పుడు నిర్ణయించుకున్నాను, ప్రస్తుతానికి నేను ఏదో ఒక రకంగా ఇక్కడికి వచ్చాను. ఈ సదస్సును ఈరోజు మొదలుపెట్టాము. నెలకు ఒక్కసారి ఇప్పుడు 10 మందితో మొదలుపెట్టిన సభ నెలకు ఒక్కసారి 10 మంది, 100 మంది కావచ్చు, 100 మంది 1000 మంది కావచ్చు. ఇందులో అంత బాధ కలిగించిన విషయం ఏమిటంటే, మొలకల చెరువు వింటే నాది మొదలు అయింది. విషయం ఏమిటంటే, తల్లి చిన్నప్పటి నుండి సాగుంటుంది, తన తల్లి చిన్నప్పటి నుండి సాగింటుంది. ఆ తల్లిని ఆస్తి కోసము ఒక కొడుకు గొంతు కోసి చంపినాడు. అంతకుముందే తండ్రిని చంపినాడు. పోలీస్ స్టేషన్లో కేసు వరకు ఎఫ్ఐఆర్ వరకు కాలేదు. తల్లిని గొంతు కోసినాడు. కోడలు చేతులు పట్టుకుంటే కొడుకు కషాయం వానికి మాదిరిగా గొంతు కోసాడు. అది ఇక్కడక్కడ ప్రాకి ఎస్పీ వరకు పోయి, అన్నమయ్య డిస్టిక్ ఎస్పీ విద్యాసాగర్ నాయుడు పోయి అన్ని విచారించి వాళ్ళకు జైలుకి పంపించాడు. జైలుకి పంపించి 3 నెలల తర్వాత వాళ్ళ బెయిల్ పైన వస్తే, వచ్చిన వెంటనే అన్నకు ఫోన్ చేశాడు. ఆ ఎవిడెన్స్ ఉంది కాబట్టి మాట్లాడు, ప్రతి ఒక్కటి ఎవిడెన్స్తో పాటు మాట్లాడు, ఎవిడెన్స్ లేకుండా మాట్లాడు.
వాళ్ళ అన్న భయపడి మాకు అప్రోచ్ అయినాడు. ఆ విషయమై నేను ఫస్ట్ సిఐ గారికి ఫోన్లో మాట్లాడాను, డిఎస్పీ గారికి మాట్లాడాను, ఎస్పీ గారికి మాట్లాడాను. ఏమని ఈ విధంగా జరుగుతుందంటే మీకేం తెలుసు, మేము చూసుకుంటాం, లోకల్లో ఉండేది మేము చూసుకుంటామన్నారు. ఆ వ్యక్తి ద్వారా కేసు పెట్టిస్తే వాళ్ళ దగ్గర ఎఫ్ఐఆర్ వరకు చేయలేదు. తర్వాత మేము అక్నాలజ్మెంట్ చేయలేదు. 2 నెలలు అతను నా కస్టడీలో ఉన్నాడు. అక్కడ పోతే ఎక్కడ చంపేస్తారు. 2 నెలల కాలంలో 7 సార్లు కంప్లైంట్ రిజిస్టర్ కోర్టులో పంపించాం. తీసుకున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి మొలకలచెరువు సిఐ లక్ష్మణ్ తీసుకోలేదు. లీవ్ లీవ్ ప్రతి ఒక్కరు ఎస్పీ, ప్రతి ఒక్కరు కలెక్టర్, ప్రతి ఒక్కరు ఎస్పీ అందరూ తీసుకున్నారు. కానీ సిఐ లక్ష్మణ్ పైన యాక్షన్ ఎటువంటి పరిస్థితుల్లో తీసుకోలేదు. హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టులో ఎఫ్ఐఆర్ చేయమని మెమో ఇచ్చారు, పట్టించుకోలేదు. కంటెంప్ట్ ఆఫ్లో పోయినారు. సీసీ నెంబర్ కూడా అయింది, వాళ్ళు కంటెంప్ట్లో పోయినారు. అప్పుడు డిఎస్పీ గారు ఫోన్ చేసి మీరు రండి మేము చేస్తామన్నారు. అది ఒకటే కాదండి సమస్య. రెండో ఆమె కూడా ప్రాణాలు కోల్పోవడానికి సిద్ధంగా ఉంది. తను చిన్నప్పుడు ఏదో సాకింది. ఆ అలసటతో ఆమెకి ఏమాత్రమూ తెలియదు, సైన్ చేసేది రాదు, అవగాహన తెలియదు. పింఛన్ తయారు చేసిస్తామనేసి ఆ వ్యక్తి బొటన వేసుకొని ఆస్తి మొత్తం కాజేశాడు. ఆస్తి మొత్తం కాజేశాడు. ఆమె కొన్ని రోజుల తర్వాత ఆ భూములకి ఏరలు పోతే దున్నను పోతే అప్పుడు తెలిసింది ఆమెకు. అడగకపోతే ఆమెకు చెప్పడానికి ప్రయత్నించారు. ఇది కూడా ఉందంటే మీరు రాండి మేము చేస్తామనేసి Madanapalle DSP, Annamayya district Madanapalle DSP మేము 3 రోజులు క్లియర్ చేస్తామన్నారు. 3 రోజులైనా 5 రోజులైనా కాలేదు. తర్వాత ఇది నిజమేనా జరిగింది అనేసి వాళ్ళ ఊరికి వెళ్ళి పాతకోట ఆ పల్లికి వెళ్ళి విచారిస్తే నిజమే అనేసి తేలిన తర్వాత అక్కడికి డిఎస్పీకి ఫోన్ చేస్తే డిఎస్పీకి ఆ ముందు రోజు ఏం జరిగిందంటే వాళ్ళు ఫోన్ చేస్తే తురక వాళ్ళు కంప్లీట్ చేస్తే నేను ఎఫ్ఐఆర్ చేయాలా? ఎవరనేది అన్నమయ్య డిస్ట్రిక్ట్ మొలకలచెరువు సిఐ ఎస్ఐ చెప్పిన మాట. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతవరకు వచ్చింది? రెడ్డిస్కి ఒక న్యాయము, ఎస్సీకి ఒక న్యాయము, ఎస్టీకి ఒక న్యాయము, బలిజకి ఒక న్యాయము, దుర్గాలు సాయులకు ఒక న్యాయము అని ఒక పోలీస్ డిపార్ట్మెంట్ అంటా ఉంటే ఎంత కిందకి దిగజారిపోయింది. ఇటువంటి పోలీస్ ఈ రోజు ఎస్ఐ నోడు, రేపు సిఐ, సిఐ నోడు డిఎస్పీ ఎంత అరాచకం సృష్టిస్తారు. ఇదన్నీ గమనించినటువంటి దీనిపైన చర్య తీసుకోకపోతే ఆ ఎస్పీ, ఈరోజు ఎస్పీ, రేపు డిఐజీ, మన్నాడు డీజీపీ, రాష్ట్రాన్ని అగ్గి పెట్టేస్తాడు ఇటువంటి ఎస్పీలు డీజీపీలు అయితే. అది ప్రత్యక్షంగా మీకు చూపెడతాను. ఏమి తల్లిని గొంతు కోసిన వాడు వాళ్ళ అన్న వచ్చి వాళ్ళ అన్నకు భయపెట్టిస్తూ ఉండేది. రాయా పెద్దరెడ్డి, ఫస్ట్ నీదే కదా. ఇతని తల్లి తండ్రికి చంపేశాడు. చంపేశాడా? ఆస్తి కూడా తల్లిదండ్రులు చంపేవాడు. ఇతని కోసం అడిగితే తుర్కోళ్ళకు న్యాయం మీరు న్యాయం చేయాలంటాడు పోలీస్. వీళ్ళ అమ్మని చంపేశాడు, ఇతన్ని చంపడానికి చూస్తున్నాడు. ఏ దిక్కు లేని వాడికి పోలీస్ దిక్కు అంటారు సమాజంలో. ఆ పోలీస్ అన్యాయం చేస్తే ఇతను ఎక్కడికి పోవాలి? ఆ మాట నేను డిఎస్పీకి అడిగాను. పెద్ద మీ వదిన్ని తీసుకురండి. నేను ఒకసారి విజయవాడకు ఆ తల్లిని గొంతు కొట్టిన ఆయన కోసము నేను కోర్టులో కేసు పోయితే అక్కడ తెలుసుకొని ఎక్కడికి వచ్చారు వీళ్ళు? విజయవాడకు హైకోర్టుకు వచ్చారు. తీసుకున్నాడు ఆస్తి అనేసి.
అది
తెలుసా మీకు ఆస్తి? మీరు తెలుసా మీరా?
మాకు తెలియదు స్వామి.
తెలియదు.
మాకు తెలియనే ఏమి తెలియదు. రాపించుకున్నారు, చేపించుకున్నారు, వేరే వాళ్ళు.
పింఛన్ తయారు చేసిస్తామంటే మీ ఫోన్ వేసింది. అది అడిగిన దానికి మీరు చంపడానికి రాత్రి 12 గంటల 11 గంటలకు వస్తారంట.
వస్తారు.
ఏమి చేయాలి ఈ విషయమై నేను డిఎస్పీ చెప్తే వాళ్ళు ఫ్రెష్ కంప్లైంట్ ఇవ్వలేదంట. మీరు పోయి కంప్లైంట్ ఇచ్చినట్టే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి తీసుకొని కంప్లైంట్ ఇవ్వకపోతే తుర్క నా కొడకాని నా పైకి ఏసీఎఫ్ తెలంగాణ ఆంధ్రాకు చీఫ్ అయిన NCR ACB and anti crime bureau media cell అధ్యక్షుడైనటువంటి విలేకరి నాపైకి నా ఫోన్ లాక్కొని నాపై కొట్టడానికి మలకల్చూరు ఎస్ఐ నరసింహులు వస్తే ఆడ అన్నమయ్య డిస్ట్రిక్ట్ ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఇంతవరకు చర్య తీసుకోలేదు. విషయం తెలుసు. మదనపల్లి డిఎస్పీ గారు ఇంతవరకు చర్య తీసుకోలేదు. అంటే పోలీస్ సిబ్బంది ఎంత కిందకి దిగజారింది. ఈమె దగ్గర ఏమన్నా డబ్బులు ఉంటాయా?
డబ్బులు ఉంటాయా? ఉండవు. కానీ డబ్బులు ఇస్తేనే వాళ్ళు కేసు కడతారు. ఇంతవరకు ఎఫ్ఐఆర్ చేయలేదు. ఫ్రీగా ఏ రోజు ఈమె ప్రాణం పోతుందో తెలియని పరిస్థితి. ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఇది ప్రభుత్వం వరకు మా షమీ గారు ప్రభుత్వం వరకు తీసుకెళ్లి దీన్ని క్షుణ్ణంగా సీఎం చంద్రబాబు వరకు చేరుస్తారని ఆశిస్తున్నాం. మేము కూడా సీఎం లాగిన్ లో పెడతాం ఈ ఎవిడెన్స్ అన్ని. వీళ్ళకు డబ్బులు ఇస్తేనే న్యాయం జరుగుతుంది. ఇంకా భయంకరమైన విషయం ఏమంటే, డబ్బులు ఉండే వాళ్ళకే న్యాయం జరుగుతుంది, డబ్బులు లేని వాళ్ళకు వాళ్ళు అట్లే మట్టిలో కలవాలనా? ఇంకో భయంకరమైన విషయం ఏమంటే, తిరుపతి జిల్లా తిరుపతి ఎస్పీ గారు తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు, మీరు ఎస్పీగా ఉన్నారు. మీ ముందరికి ఎన్నో క్రైమ్ ఇన్స్టిట్యూట్ మీరు క్రైమ్ చేసినటువంటి సంఘటన మీ ముందరికి డైరెక్ట్ గా మేము ఇచ్చాం. మీరు క్రైమ్ ని నియంత్రణ చేస్తున్నారా, నేరాన్ని నియంత్రణ చేస్తున్నారా, నేరాన్ని పెంచి పోషిస్తున్నారా? ఒక్కసారి తమ గుండెల పైన చెయ్యి వేసుకొని ఆలోచిస్తారనేసి ఎస్పీ హర్షవర్ధన్ రాజుకు నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో కొన్ని అవినీతి అధికారుల పైన నేను నాకు మోసం చేసినప్పుడు నేను వచ్చి కేసు పెడితే ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో రివాల్వర్తో దండెత్తితే ఆ విషయం మీపై మీకు వచ్చి చెప్పితే సీసీ ఫుటేజ్ గమనించండి, గమనించండి అంటే గమనించలేదు. గమనించిండొచ్చు మీరు ఎస్పీ, కానీ ఆ రివాల్వర్ తెచ్చిన వ్యక్తికి లైసెన్స్ ఉందా లేదా అని గమనించలేదు ఇంతవరకు. అతని పైన కేసు కట్టలేదు. కారణం వందల కోట్ల అవినీతి. ఆ అవినీతిలో మీకు ఎంత ఇచ్చారో తెలియదు. లేదంటే మీరు ఎందుకు ఒక ఎస్పీగా ఐపీఎస్ చేసిన ఇండియన్ పోలీస్ సర్వీస్ లో ఉన్నటువంటి వ్యక్తి మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? రెండవది, అలా విషయంపై నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేసి తిరుపతికి వచ్చి పెట్రోల్ బంక్ లో పెట్రోల్ పట్టేటప్పుడు కారు పైకి దుడంగులు అందరూ వచ్చి నా పైన దండెత్తారు.
ఆ రోజు నా కారులో ఉన్నటువంటి వ్యక్తులు వెంటనే స్పందించుకున్నా ఉంటే ఆ రోజు నా ప్రాణాలు పోయేది. అంటే నేరాన్ని మీరు ఎంత ప్రేరేపిస్తున్నారో ఈ విషయం తెలీదా? కానీ మాకు తెలియకుండా అలిపిరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఈ వీడియోస్ని నేరుగా ఎస్పీ వాట్సాప్ పెట్టాను. ఇంతవరకు ఎఫ్ఐఆర్ లేదు. హైకోర్టు ప్రొసీడింగ్స్ ఉన్నా కూడా చట్టాలు మాకు చుట్టాలు. డాక్టర్ అంబేద్కర్ రాసే చట్టాన్ని మేము అమలు చేయాలన్నా? మాకు కొత్త చట్టం ఉంది. కొత్త చట్టమే అవినీతి సొమ్ము ఇస్తేనే మేము చేస్తాం అనే చట్టం మీకు ఉందా? దానికి కారణం నాకు ఒకటైతే, రెండవది ఒక మనిషికి కిడ్నాప్ చేసి, ఆ మనిషి గోర్లు తీస్తూ అతని రెండు కాళ్ళు డ్యామేజ్ చేస్తే ఎఫ్ఐఆర్లో అందరూ విలేకరులు పోయి ఇబ్బంది పెట్టి ఎఫ్ఐఆర్ చేశారు. కానీ అరెస్ట్ చేయలేదు. కారణం తప్పించుకుంటున్నారంట. పోలీసు అనుకుంటే అరెస్ట్ చేయలేడా? ఆ మనిషి రెండు కాళ్ళు పోగొట్టుకొని నడవలేని పరిస్థితిలో వికలాంగుడయ్యి ఏ విధంగా మూడు చోట్ల మూడు సార్లు కిడ్నాప్ చేశారు. ఈస్ట్ పోలీస్ స్టేషన్లో కిడ్నాప్ చేసి ఆయనకు ఇబ్బంది కలిగించినప్పుడు మీరు ఎఫ్ఐఆర్ చేసిన లోపలేసింటే రెండోసారి కిడ్నాప్ చేశాడా? అదే వాడు మూడోసారి కిడ్నాప్ చేసేవాడా? చావు బతుకుల మధ్యలో తిరుపతి చేరాడు. ఆ వ్యక్తి మూడు చోట్ల ఎఫ్ఐఆర్ అయినా కానీ రిమాండ్కి పంపలేదు, అరెస్టు చేయలేదు. ఎందుకు ఇంకోసారి అరెస్ట్ చేసి ఇంకోసారి కిడ్నాప్ చేసి ఆయన చంపేస్తే ఏ బాధ ఉండదు. అదేనా మీ సమస్య? ఒక్కసారి ఆ మనిషిని కూడా చూడండి. రన్నా గోర్లు పీకుతూ ఆయనకు హింసించారు, కాళ్ళు కొడుతూ నడవలేని పరిస్థితుల్లో హాస్పిటల్ 4 రోజులు అడ్మిట్. ఎక్కడి నుండి అయినా ఇబ్బంది పడి ఎక్కడి నుండి అయినా డబ్బులు కట్టుకోగలుగుతాడు? ఏం జరిగిందన్నా మీకు? ఎవరు ఎన్నిసార్లు కిడ్నాప్ చేశారు?
మూడు సార్లు కిడ్నాప్ చేశారు. ఫస్ట్ తారీఖు తర్వాత వచ్చి వాళ్ళు వచ్చి మళ్ళీ చేశారు. మూడో రోజు వచ్చేసి మళ్ళా నన్ను ఇక్కడ టూ టైమ్స్ పోయి ఇదే మనుషులే వేరే సదుమ దగ్గర నుంచి నన్ను కిడ్నాప్ చేసి అక్కడ నా మానసిక ఇబ్బంది పెట్టి కొడుతూ కుడికాలు పూర్తిగా ఇబ్బంది చేశారు. అన్ని ఇబ్బంది టార్చర్ పెడుతున్నారు. ఇది మే 5వ తారీఖు జరిగింది. దీనివల్ల చేసిన నేను ఈస్ట్ పోలీస్ స్టేషన్ కూడా ఇంతకుముందు కంప్లైంట్ పెడితే వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు. తర్వాత సదుములో ఇస్తే కూడా వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోలేదు. చూసుకుంటాం చూసుకుంటామని చెప్పని కాలం గడుపుతూనే ఉన్నారు. ఇది 5వ తారీఖు జరిగితే ఈరోజు 28, ఇంతవరకు ఏం యాక్షన్ తీసుకోవడం దానివల్ల నేను ఏసీఐ వాళ్ళతో కలిసి చేయించాలని చెప్పి వాళ్ళ ద్వారా జరుగుతున్నాను. అయితే మన మేడం గారిని కూడా, ఆ మేడం గారు మనం కలిసాము, ఇదే అడ్వకేట్ మేడం గారు కలిసాము. వాళ్ళ తర్వాత ఇప్పటి నుంచి ఏం చేస్తారో చూడాలని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఇదే విధంతో దౌర్జన్యం ఉన్న వాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళు దౌర్జన్యంతో ఒక మనిషిని వాళ్ళ ఆస్తి, వాళ్ళ ముత్తాతల నుండి వచ్చే ఆస్తిని ఆక్యుపై చేసుకుంటా ఉంటే వాళ్ళు అడ్డుపడిన దానికి ఆ మనిషిని చంపేస్తే మళ్ళీ ఎవరు అడ్డు వచ్చారు లేదు కదా అనేసి ఆ మనిషిని చావు బతికారు. చచ్చిపోయినాడని చనిపోయినాడు, ఎట్టో ప్రాణంతో ఉన్నాడు. పిల్లలు హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. 3 రోజులు హాస్పిటల్లో అడ్మిట్ ఉన్నప్పుడు పోలీసుల దగ్గర పోతే పట్టించుకోలేదు. ఆ తర్వాత ఎవరో కొంతమంది ద్వారా నాకు తెలిస్తే నేను పోయి అవగాహన కల్పిస్తే అప్పుడు ఎఫ్ఐఆర్ చేశారు. కానీ ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత మళ్ళీ ఒక ట్రిక్ పెట్టాడు. ఎవరు? బాకరాపేట పోలీస్. ఇది ఎక్కడ ఇవన్నీ జరుగుతున్నాయి? తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు పాలిస్తున్నాడే, ఇక్కడే జరుగుతుంది. అది ఏం చేశారంటే కౌంటర్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఎందుకు? ఎదురువానికి అరెస్ట్ చేయకుండా. ఎవరయ్యా చావస్తుల మధ్యలో ఉండి వికలాంగుడిగా తయారైనాడు నువ్వురా, ఏం జరిగింది చెప్తురా రాదు. వాళ్ళ ఆస్తి కాజేయడానికి ఆయన్ని చంపేస్తే బాగుంటుందనేసి చేశాడు. దానిపైన ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ఏమంటే వాళ్ళు ఉన్నత స్థాయి వాళ్ళంట. ఇప్పుడు సిఐ గారే చెప్తారు ఫోన్లో, ఉన్నత స్థాయి వాళ్ళండి, వాళ్ళు కొడితే కొట్టించుకోవాలండి, ఆస్తి వాళ్ళదండి, నువ్వే డిసైడ్ చేస్తున్నాడు. ఏమండి అంటే సిఐ పోలీసులే డిసైడ్ చేస్తున్నాడు, రెవెన్యూ డిపార్ట్మెంట్. మేమేం చేశామంటే ఇది నిజమనేసి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంఆర్ఓ దగ్గర కలిసాము, ఆర్టీఓ గారికి కలిసాము, అన్ని చోట్ల కలిస్తే ఆస్తి వీళ్ళని తెలుస్తా ఉంది. సిఐ నిన్నేస్తాడు, నువ్వు ఎట్లా వాళ్ళ పైన ఎఫ్ఐఆర్ చేస్తారంటే వాళ్ళ పొలంలో పోయినాడంట. ఒకవేళ పొరపాటున వాళ్ళ పొలంలో పోయినారే చంపే అధికారం ఎవరికి ఇచ్చారండి? ఏం జరిగిందో చెప్పండి.
ఆ భూమిలో మేము వస్తుండగా వచ్చి ఎగిరి దుంకి కొట్టినారు, 5 మంది కొట్టినారు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి పట్టుకొని కొట్టేసినారు. కాళ్ళు కట్టి కొట్టినారు. మొత్తం మా పండ్లు కూడా ఊడిపోయినాయి.
ఇతని పండ్లు కూడా లారీ కొట్టింటే పండ్లు కూడా కింద అట్లే పడిపోయినాయి. అక్కడ హాస్పిటల్ పోయినప్పుడు ఆ పండ్లు ఏడున్నాయంటే అవి ఉంటేనే కదమ్మా అంటే రాత్రిలో 11, 11:30 గంటలకు ఆ ప్రాంతంలో వెళ్ళి టార్చ్ లైట్ వేసి పండ్లు ఏరుకుని పోయినారు. దీనిపైన పోలీస్ డిపార్ట్మెంట్ 3 రోజుల వరకు మేము పోయినంత వరకు ఎఫ్ఐఆర్ చేయలేదు. ఎఫ్ఐఆర్ చేసి సిఐని ఏమండి ఎప్పుడు అరెస్ట్ చేస్తారంటే వాళ్ళ పైన కూడా కేసు అయింది. ఎందుకంటే వాళ్ళ పొలంలో వెళ్ళిపోయినారంట. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ నిర్ణయం చేస్తాం వాళ్ళ పొలంలో వెళ్ళిపోయినారని. ఒకవేళ పొరపాటున పోయినారు, చంపే అధికారం ఎవరికి ఇచ్చారు? ఇదంతా ఎక్కడ జరుగుతా ఉంది? ఒకటి కిడ్నాప్, రెండోది చంపడానికి ప్రయత్నించి అక్కడ మర్డర్, కిడ్నాప్ చేసి అక్కడ కూడా చంపడానికి ప్రయత్నించారు. ఈ కేసులన్నీ ఎఫ్ఐఆర్ చేస్తారు, అరెస్ట్ చేయరు. దీనిపైన ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఏం చేస్తున్నారు? ఇట్లాంటివి చెప్పుకుంటా పోతే ఒక 26 జిల్లాలలో 7 జిల్లాల ఎస్పీల సంగతి ఇంకా మొత్తం వేస్తే ఈ రోజంతా చాలు. కాబట్టి ఇంకా చెప్పుకోదలుచుకోలేదు ఇంకా. కానీ ముఖ్యమైనటివి కొన్ని చూపించాను, ఒక 3-4 సంఘటనలు. ఇంకా కొన్ని సంఘటనలు ఇట్లాంటివి ఉన్నాయి. చెప్పుకుంటే కన్నా ఇక్కడ ఉన్న వాళ్ళే ఏం చేస్తారు? పోలీసు వాళ్ళు ఇంత క్రూరత్వంగా పనిచేస్తున్నారా అంటే పోలీసు వాళ్ళకు మానవత్వం లేదా, నిజాయితీ అనేది లేదా, నిజాయితీ మంట కలిసిపోయిందా? ఎంతవరకు మంట కలిసిపోయింది? ఏమండి అన్నమయ్య డిస్ట్రిక్ట్ ఎస్పీ గారు, అదేవిధంగా తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు, అయ్యా తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు, నేను మీకు సారీ సారీ పేరైతే ఐపీఎస్ గారు అనేసి అంటున్నాము, మా పైన మీరు ఖర్చు పెట్టుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. ఎందుకంటే ఇంతకుముందు ఒక ఐపీఎస్ ఆఫీసర్ యొక్క అవినీతి పట్టినందుకు నా టూ వీలర్ను కోణంతో పాటు లాక్కున్నారు. అప్పుడు నన్ను రోడ్డు పైన పడిపోయిన ఒక పిచ్చిగాడి మాదిరి అయిపోయినాను, తినే తిండి కూడా లేకుండా. ఎప్పుడు 2023లోనే. అప్పుడు నా సహోదరులు ఏం జరిగింది అని తెలుసుకొని ఒక్కొక్కరు ప్రజలలో నుండి నాకు ఒక్కొక్కరు 2 లక్షలు 3 లక్షలు ఫండ్స్ ఇచ్చి వాళ్ళు మళ్ళీ నాకు నిలబెట్టారు. ఆ ప్రజల కోసం నాకు ఈరోజు ప్రాణాలు పోయినా కూడా పర్వాలేదు. అదే విధంగా నా చిన్న బండిలో తిరుగుతూ ఉంటే ఆయనకు ఉందో లేదో ఒక ఎస్సీ క్యాండిడేట్ హనుమంత్ అనేటువంటి వ్యక్తి, అంబేద్కర్ సంఘం లీడరు, అతను నాకు స్కార్పియో బండి తెచ్చి దాంట్లో తిరగండి నువ్వు అన్నాను. ఆ విధంగా నేను ప్రజలు అందరూ నన్ను సహకరిస్తున్నారు కాబట్టి ప్రజలలో ఏ విధంగా ప్రజలకు ఎవరు ఇబ్బంది పెట్టినా, ఏ అధికారి, ఎంత పెద్ద అధికారైనా, ఏ స్థాయి అధికారైనా, ఐఏఎస్, ఐపీఎస్, ఏ స్థాయి ఎవరైనా ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే వాళ్ళ ముందర నేను నిలబడతాననేసి నేను మాటిస్తున్నాను. ప్రజల కోసం నా ప్రాణాల పైన కూడా మాటిస్తున్నాను. పోయి అక్కడ నేను సంతోషంగా ప్రాణాలు తీసుకుంటే కానీ రైట్ ఉన్నా. ఈ హర్షవర్ధన్ తిరుపతి ఐపీఎస్ గారి పైన కేసు కూడా బుక్ చేశాం, కేసు కూడా బుక్ అయింది.
ఎందుకంటే ఈ హర్షవర్ధన్ ఎస్పీ గారి అధైర్యంలో సిఐ గారు ఒకరికి ఫోన్ చేసి ఫలానా మనిషిని లేపేయండి, ఎవిడెన్స్తో పాటు చెప్తున్నా, రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ మినిస్టర్కు ఫోన్ చేసి చెప్పినారంట, ఫలానా మనిషి ఫలానా మనిషి ఇంట్లో ఉన్నాడు, ఎవరు అన్నా రామచంద్ర ఇంట్లో ఉన్నాడు, అదే అన్నా రామచంద్ర అని చెప్పి లేపేయండి అనేసి. ఎవిడెన్స్ వీడియోలే ఉంది నా దగ్గర. కాబట్టి ఆ ఇల్లు వాళ్ళ ఇంట్లో నేను బాడీ కొనుక్కోవాలనేసి అడ్వాన్స్ కట్టినాను, ఇల్లు తీసుకోవాలా లేదా, ఈ అన్నా రామచంద్ర అన్నాకు తిరగబడేంత శక్తి నాలో లేదు, అన్నా రామచంద్రకు ఎదురు తిరిగే శక్తి నాలో లేదు. అన్నా రామచంద్ర గారు పెద్ద మనిషి చేసుకొని నా డబ్బు నాకు వాపసు చేస్తే నేను ఎక్కడో ఒక చోట తీసుకుంటాను. తన ఇంట్లో ఉండేది ఎందుకు అతనికి నా డబ్బు వాపసు చేయమంటున్నాడు? అతను ఏమైనా ఇబ్బంది కలిగించాడంటే కలిగించారు. అన్నా రామచంద్ర అల్లుడు నాకు ఫోన్ చేసి నీ భార్యకు నువ్వు భర్తగా ఉండాలా లేదా, మీ పిల్లలకు నువ్వు తండ్రిగా ఉండాలా లేదా. వాళ్ళ భార్య నాకు ఫోన్ చేసి నీ భార్యకు నువ్వు భర్తగా ఉండాలని లేవా అని డైరెక్ట్గా నాకే ఫోన్ చేసి 2 సార్లు వాళ్ళ కుటుంబ సభ్యులు నా భార్యకు ఫోన్ చేసి బెదిరించారు. అటువంటి ఇంట్లో నేను ఉండాలండి? ఎస్పీ గారు మీ వాళ్ళు ఇట్లా ఫోన్ చేసి ఆయనకు పురికొల్పడం ఎంతవరకు? పోలీసు వాళ్ళు ఇప్పుడు చెప్పండి, తిరుపతి ఎస్పీ గారు నేరాన్ని ప్రేరేపిస్తున్నారా, నేరాన్ని తగ్గిస్తున్నారా? నేను తిరుపతి పోలీసు వాళ్ళు ఇట్లా అన్నా రామచంద్రకు ఫోన్ చేయించారు మినిస్టర్ ద్వారా, అన్నా రామచంద్రకు వాళ్ళ బంధువులు ఫోన్ చేసి చెప్పారు అని నేను నిరూపిస్తే ఎస్పీ గారు వెంటనే తన పదవి తను రాజీనామా చేసి జైలుకి పోతారా? ప్రజల్లో మీరు వచ్చి నిలబడతారా? ఒక ఎస్పీ, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఒకరిని లేపండి అని నా పైకి పంపించారు. అదేవిధంగా నాకు చంపడానికి గుంపుగా వచ్చిన వీడియోస్ అన్ని ఎస్పీ గారికి పెడితే ఇంతవరకు ఎఫ్ఐఆర్ చేయలేదంటే ఇది డైరెక్ట్గా వాడు చంపడానికి వచ్చిన వాళ్ళలో సిఐ ఎస్పీకి మాట్లాడే వచ్చాము, నీకు చంపేస్తే కూడా నీ పైన ఎఫ్ఐఆర్ చేయరు, కేసు కట్టరు, వాళ్ళు చూసుకుంటారంటే దీనికి కారణం ఎస్పీనే కదా. ఈ వీడియో కూడా పెట్టినాను. నిందితుడు చంపడానికి వచ్చిన నిందితుడు ఎస్పీ గారికి, ఎస్పీ గారు సిఐ గారు పంపించినారు, మేము వచ్చినామంటే కూడా ఈ వీడియో విని కూడా ముద్దాయిల్ని అరెస్ట్ చేయలేదంటే కారణం ఏమి? ఎస్పీ చెప్పినారనేదే కదా. ఈ విషయము ప్రభుత్వం వరకు చేరుతుందనేసి ఎస్పీని వెంటనే డిస్మిస్ చేస్తుందనేసి నేను గట్టిగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారు, ఇండియన్ పోలీస్ సర్వీస్లో ఉన్నటువంటి ఐపీఎస్ గారి పైన, తిరుపతి జిల్లా ఎస్పీ గారి పైన చర్య తీసుకొని వెంటనే అతన్ని డిస్మిస్ చేసి జైల్లో పెడతారనేసి, ఆటి వరకు ఇక్కడికి వచ్చిన సోదరులు కూడా ప్రభుత్వాల వరకు చేరదీస్తారనేసి కూడా ఈ వీడియో Meer TV6 అనేసి ఉంటుంది, దీంట్లో కూడా వస్తుంది. ప్రతి ఒక్కరు Meer TV6 subscribe చేసుకుని ఒకరు 10 మందికి షేర్ చేసుకుని ప్రభుత్వాల దగ్గరికి ఇక్కడ జరిగిన సంఘటన అంతా షమి అన్న ద్వారా ప్రభుత్వం వరకు తెలియజేస్తారనేసి. ఎందుకంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు చంద్రబాబుకు చాలా సన్నిహితం కాబట్టి మా షమి అన్న ప్రభుత్వం వారికి చేరదీస్తారనేసి నేను ఆశించుకుంటూ మేము మొత్తం పైన అన్నా రామచంద్ర అనేటువంటి కుటుంబ సభ్యుల నుండి నాకు ప్రాణరక్షణ షమి అన్న గారు ఇప్పిస్తారనేసి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ విషయం విని సీఎం ఆఫీస్ అంటే నాకు ఫోన్ వచ్చింది, మీకు ఇద్దరు బ్లాక్ గార్డ్స్ ఇస్తున్నాము అనేసి, ఎస్పీ గారికి ఆర్డర్ ఇస్తున్నామని ఫోన్కు మెసేజ్ వచ్చింది. ఎస్పీ నుంచి మళ్ళా డిఎస్పీకి పంపించినాము, ఎస్పీ గారు చెప్పారు పంపిస్తారని. ఈ మెసేజ్ వచ్చి కూడా నాకు 3 రోజులు 15 రోజులు అయింది, ఇంతవరకు నాకు గార్డ్స్ ఇవ్వలేదు. ఎస్పీ గారు ఏం మాయ చేశారు? నిన్నటి రోజు కలెక్టర్ గారు ఫోన్ చేశారు, కలెక్టర్ ఆఫీస్ ఇంటి ఫోన్ వచ్చింది, ఏమండి ఇవన్నీ చేశారు, మీకు ఏమన్నా సెక్యూరిటీ ఇచ్చారా అని. లేదండి, ఎస్పీ గారే నాకు మూడో నిందితుడు అండి, కేసు వేశాను, నా పైన ఇంతవరకు ఏం చేయలేదు. నా కనుక ఏమన్నా జరిగితే ఒక అన్నా రామచంద్ర యాదవ్ వే అనేసి నేను సభామూలకంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను అక్కడే కాపురం ఉన్నాను, వాళ్ళ అపార్ట్మెంట్లోనే కాపురం ఉన్నాను. ఆయన దీనికి రావడానికి కారణం ఏమనంటే ఎస్పీని ఆయనే నాకు ఫోన్ చేసి ఎన్నోసార్లు చెప్పాడు, వెంటనే మీరు కేసులు డిస్మిస్ చేయండి, కేసులు ఎత్తుకోండి, ప్రజల కోసం నేను చేస్తున్నాను, నా సొంతం దున్నంటే నేను తీసుకోనండి, ప్రజల బిక్కో బిక్కోమని ఎంతో మంది ప్రజలు సస్తున్నారండి. అన్నా రామచంద్ర అల్లుడు బామర్ది ఎస్ఐ బాలకృష్ణ చేసిన టార్చర్కు 5 నిమిషాలు కన్నా ఉండి నేను పోతున్నానంటే భార్య భర్త కూతురు ఇష్టం తీసుకొని చనిపోయారు. సిద్ధి అతని పేరు. వెంటనే పోయి ఏమంటే ఏడ్చుకుంటూ కాళ్ళు పట్టుకున్నారు. హైకోర్టు ఆయన చెప్తే, ఎస్పీ గారికి చెప్తే పట్టించుకోలేదు. హైకోర్టు నుంచి ప్రొసీడింగ్ తెప్పించి ఎస్ఐ అప్పుడు డబ్బులు కట్టించి వాళ్ళకంతా చేసి ఇచ్చారు. అప్పుడు ఆయన ప్రాణాలతో బతికి ఇప్పుడు బతుకు చేసుకుంటున్నాడు. ఇది జరగడం 3 నెలలు. ప్రతి ఒక్క దానికి ఆటంకం అన్నా రామచంద్రరావు గారి కుటుంబీకులు. కాబట్టి అన్నా రామచంద్రరావు కుటుంబీకులు అంటే నాకు రక్షణ కల్పిస్తారని కూడా సేవను నేను కోరుకుంటున్నాను. వీళ్ళకంతా ప్రోత్సహిస్తున్నది ఎస్పీ గారు. నా డబ్బు నాకు ఇప్పిస్తారు అనేసి కూడా కోరుకుంటున్నాను. Thank you.
Audio Jungle.
Audio Jungle.